ప్రధానమంత్రి narendramodi కి వచ్చే సెప్టెంబర్ పదిహేడుతో డెబ్బై ఐదు సంవత్సరాల వయసు వస్తుంది. దీంతో ఆయనను పదవి నుంచి తప్పిస్తారని ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా ఇటీవల bjp మాతృ సంస్థ RSSలోనూ ఈ తరహా చర్చ పెద్ద ఎత్తున జరుగుతోంది. డెబ్బై ఐదేళ్ల వయసు వచ్చాక పదవులు పట్టుకుని ఇంకా వేలాడడం కరెక్ట్ కాదని rss చీఫ్ మోహన్ భగవత్ వ్యాఖ్యానించారు. ఇక ఇప్పటి వరకు MODI చేసిన పనులు, తీసుకున్న చర్యలను గమనించినా డెబ్బై ఐదేళ్ల ఎఫెక్ట్ ఆయన్ను కూడా చుట్టుముడుతోంది. bjp RSSలో కీలకంగా వ్యవహరించిన మురళీ మనోహర్ జోషి, ఎల్కే అద్వానీ, కర్ణాటక మాజీ సీఎం యడ్యూరప్ప వంటి కీలక నాయకులను MODI హయాంలోనే వయసు డెబ్బై ఐదు చూపిస్తూ పక్కన పెట్టారు. ఇప్పుడు MODI దాకా వచ్చింది. ఈ క్రమంలో ఆయనంతటా ఆయన వ్యక్తిగతంగా తప్పుకుంటారా లేక rss జోక్యం చేసుకుని తప్పిస్తుందా అనేది చూడాలి. ఇదిలా ఉంటే RSSలో దీనికి సంబంధించిన కీలక పరిణామం ఒకటి చోటు చేసుకుంది. MODI కనుక ప్రధానమంత్రి పోస్ట్ నుంచి తప్పుకుంటే తరువాత ఆ పదవిని చేపట్టే సామర్థ్యం ఉన్నవారు ఎవరు అనే విషయంపై అంతర్మథనం చేపట్టారు. ఈ ఏడాది అక్టోబర్ రెండులో rss కూడా వందవ సంవత్సరంలోకి అడుగుపెడుతుంది. దీంతో rss కూడా చీఫ్ను ఎంపిక చేయాల్సి ఉంది. ఈ క్రమంలో తాజాగా rss భేటీ అయ్యి ఈ విషయంపై చర్చించినట్లు తెలుస్తోంది. దీని ప్రకారం MODI పోస్టుకు ఇద్దరు కీలక నాయకుల పేర్లను ప్రతిపాదించారని తెలుస్తోంది. ఒకరు మహారాష్ట్రకు చెందిన ప్రస్తుత కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ, మరొకరు ఉత్తరప్రదేశ్ మాజీ సీఎం, ప్రస్తుత రక్షణ శాఖ మంత్రి rajnathsingh. ఇద్దరూ కూడా rss నుంచి వచ్చిన వారే. పైగా ఇద్దరూ కూడా సీనియర్ మోస్ట్ నాయకులు. గతంలో bjpకి జాతీయ స్థాయి నాయకత్వం కూడా వహించారు. వీరిద్దరూ ప్రస్తుతం MODI తర్వాత ప్రధాని పోస్టుకు పరిశీలనలో ఉన్నట్లు rss వర్గాలు చెబుతున్నాయి. అయితే అధికారికంగా దీనిపై ఎలాంటి ప్రకటన రాలేదు. కానీ మార్పు కనుక నిశ్చయమైతే రాజ్నాథ్, గడ్కరీలో ఒకరికి ఖచ్చితంగా పోస్టు దక్కే అవకాశం ఉందన్న చర్చ అయితే RSSలో తెర మీదకు వచ్చింది. మరి ఏం జరుగుతుందో చూడాలి.